ఒక కపుల్ ఒక ఫెర్టిలిటీ డాక్టర్ని విజిట్ చేయాలి అంటే వాళ్ళు ముందు ఏమేమి చూసుకోవాలి మ్యామ్? లైక్ ఎన్నిసార్లు అబార్షన్ అయితే కానీ, న్యాచురల్ ప్రెగ్నెన్సీ రావట్లేదు కానీ, ఒక టైం పీరియడ్ కానీ, సో ఈ టైంకి మనం వెంటనే కన్సల్ట్ అయితే వాళ్ళకి బెటర్ రిజల్ట్స్ వస్తాయి అన్నట్టు ఎప్పుడు ఉంటుంది?
1 year regular unprotected intercourse if the female is less than 35 years. 35 years దాటింది, ఇర్రెగ్యులర్ పీరియడ్ ఆల్రెడీ ఉంది, ఆల్రెడీ స్కాన్లో మనకి ఫైబ్రాయిడ్స్ ఉన్నాయి, థైరాయిడ్ ప్రాబ్లమ్ ఉంది, ఇలాంటి సమస్యలు, లేకపోతే మేల్లో చూసుకుంటే వరికోసీల్ ఆల్రెడీ ఉంది అని ఆయనకు తెలుసు, లేకపోతే చిన్నప్పుడు ఏదో సర్జరీస్ అయినాయి, ఇలాంటి వాళ్ళు 6 మంత్స్. సో 6 మంత్స్ పాటు రెగ్యులర్ ఇంటర్కోర్స్ ఉన్నా కూడా ప్రెగ్నెన్సీ రానప్పుడు ఖచ్చితంగా ఒక డాక్టర్ని సంప్రదించాలి. సంప్రదించినప్పుడు బేసికలీ ఏదో జరుగుతుందని వాళ్ళు భయపడుతూ ఉంటారు. బట్ బేసికలీ హిస్టరీ తీసుకుంటాం ఫస్ట్, మోస్ట్ ఇంపార్టెంట్ వాళ్ళ లైఫ్ స్టైల్ గురించి కానీ, వాళ్ళు రెగ్యులర్గా కలుస్తున్నారా లేదా, కలయికలో ఏమైనా ప్రాబ్లమ్స్ ఉన్నాయా లేవా అన్నీ తెలుసుకుంటాము. వాళ్ళకున్న మెడికల్ ప్రాబ్లమ్స్ ఏంటి, దానివల్ల ఏమైనా ప్రాబ్లం ఉందా, అది కంట్రోల్లో ఉందా, ఇవన్నీ చూసుకొని scan, semen analysis, tube test, ఇవి 3 మెయిన్ టెస్ట్ చేస్తాము. అవసరమైతే కొన్ని 1 or 2 blood test, hormone test చేస్తాము. అండ్ దాదాపుగా వీళ్ళకి నెక్స్ట్ ఏం చేయాలి, వాళ్ళకి అసలు ట్రీట్మెంట్ అవసరమా, ఇంకొంతకాలం ట్రై చేయొచ్చా అనేది మేము డిసైడ్ చేస్తాం. వాళ్ళకి వాళ్ళే ఇంకొంచెం వెయిట్ చేద్దాము అని అనుకోకూడదు. ఒకసారి వచ్చి సంప్రదిస్తే వచ్చిన ప్రతి ఒక్కళ్ళకి IVF చెయ్యం, వాళ్ళకి అవసరమైతేనే చెప్తాం కాబట్టి ఇంకొంచెం టైం తీసుకోవచ్చు అంటే కూడా అదే మాట చెప్పి పంపిస్తాం. సో వాళ్ళకి ఆ కాన్ఫిడెన్స్ ఉంటే it works.
నేను కూడా విజయవాడ బ్రాంచ్ని విజిట్ చేసినప్పుడు ఒక సెలబ్రేషన్ జరుగుతూ ఉంది. ఒక లేడీ చాలా పెద్ద ఏజ్, 10 years back వాళ్ళ బేబీని లాస్ అయ్యారు. సో చాలాసార్లు ట్రై చేసి 49కి వచ్చిన తర్వాత పాజిటివ్ వచ్చింది అన్నారు. సో ఆ జర్నీ ఎలా జరిగింది మామది?
ఇది చాలా కామన్ అండి. చాలామంది యాక్చువల్లీ పిల్లలు లేకుండా ఆపరేషన్ చేయించుకున్నాక పిల్లలు చనిపోవడం, యాక్సిడెంట్లో చనిపోవడం, సూసైడ్స్, ఇది ఈ మధ్య ఎక్కువగా చూస్తున్నాము. అండ్ 40-45 ఇయర్స్ ఆల్రెడీ వీళ్ళకు ఉంటుంది, బట్ స్టిల్ మళ్ళీ వాళ్ళు పుడతారు అన్న ఆశతో మా దగ్గరకు వస్తూ ఉంటారు. సో రీకనలైజేషన్ కన్నా కూడా అంటే ఆ ఏజ్లో మనం ఒకవేళ ట్యూబ్స్ జాయిన్ చేసినా వాళ్ళకి న్యాచురల్ ప్రెగ్నెన్సీ రాదు కాబట్టి మనం IVFకి ప్రొసీడ్ అవుతాము. అండ్ ఆ పర్టికులర్ లేడీకి ఎగ్స్ కూడా తక్కువే ఉన్నాయి. సో డోనర్ ఎగ్కి ఆప్షన్ ఇస్తే she went forward అనమాట. డోనర్ ఎగ్ హస్బెండ్ స్పర్మ్ తోటి IVF చేసి తనకి ట్రాన్స్ఫర్ చేస్తే she had a pregnancy.
IVFలో ఒక 10 మెంబర్స్ చేస్తే 6 మెంబర్స్కి పాజిటివ్ వస్తూ ఉంటుంది. సో లైక్ మిగతా 4 మెంబర్స్కి నెగిటివ్ వచ్చే ఛాన్సెస్ ఎక్కువగా ఉంటున్నాయి. సో వాళ్ళకి ఎలాంటి ట్రీట్మెంట్ ఆప్షన్స్ ఉంటాయి మ్యామ్? తర్వాత వాళ్ళకి తర్వాత పాజిటివ్ వచ్చే ఛాన్స్ ఉంటుందా?
యా, సో డెఫినెట్లీ అంటే ప్రతి సైకిల్ వాళ్ళకి ప్రెగ్నెన్సీ వచ్చేయాలి అని ఉండదు. ఎందుకంటే ఎంబ్రియో క్వాలిటీ అండ్ పొర క్వాలిటీ మీద మనకి ప్రెగ్నెన్సీ వస్తుందా రాదా అనేది ఆధారపడి ఉంటుంది. ఖచ్చితంగా ఒక 10 మందికి చేస్తే ఆన్ అన్ యావరేజ్ ఒక 6 మెంబర్స్కి పాజిటివ్ అయితే వస్తుంది, వాళ్ళు హ్యాపీ. బట్ మిగతా నలుగురికి అది కష్టమే యాక్చువల్లీ. ఎవరికైనా కూడా ఆ సిచ్యువేషన్లో అది ఫేస్ చేయాలి అంటే అది చాలా ఎమోషనలీ వెరీ వాళ్ళకి చాలా it takes lot of toll on their emotional health, because వాళ్ళు చాలా హోప్స్తో వస్తారు ఫస్ట్ ఆఫ్ ఆల్, అండ్ చాలా ఖర్చు కూడా పెడతారు. అండ్ చాలా తిరుగుతారు, టైం అండ్ ఎనర్జీ స్పెండ్ చేస్తారు. సో ఇదంతా చేసిన తర్వాత నెగిటివ్ వస్తే it is definitely not that easy. But ముందు నుంచి కూడా ఇది మైండ్లో ఉంటే, లైక్ మైండ్ని మనం ట్యూన్ చేసుకుంటే that we have tried our best, result ఏదున్నా మనం యాక్సెప్ట్ చేయగలగాలి అనేది వాళ్ళు ఫస్ట్ నుంచి కూడా వాళ్ళ బ్రెయిన్ని ట్యూన్ చేసుకుంటే it will not be that bad. అంటే they are trying, అంటే వాళ్ళు చేయాల్సినవి అన్నీ చేస్తారు. As a doctor we're also trying as a team to help them get their pregnancy. And మేము చేసిన ప్రతి పేషెంట్కి ప్రెగ్నెన్సీ రావాలి అని మాకు కూడా ఉంటుంది. రానప్పుడు మాకు చాలా బాధేస్తుంది. But one thing is they should understand till what level they should expect. So అది okay, this is the success rate of this procedure, I may be on this side, I may be on that side అని వాళ్ళు మెంటలీ ప్రిపేర్ అవుతే దాన్ని వాళ్ళు ఫేస్ చేయడానికి కానీ యాక్సెప్ట్ చేయడానికి కానీ బెటర్ పాసిబిలిటీ ఉంటుంది. సో సెకండ్ థింగ్ is, ఇది మళ్ళీ రిపీట్ చేస్తే వాళ్ళకి ప్రెగ్నెన్సీ వస్తుందా అంటే depends on the current cycle. అంటే మనం చేసినప్పుడు ఎంబ్రియో క్వాలిటీ ఎలా ఉంది, గర్భసంచిలో పొర క్వాలిటీ ఎలా ఉంది, ఏమన్నా ఐడెంటిఫై చేయగలిగే ప్రాబ్లం ఉందా అనేది చూస్తాం. సో చాలాసార్లు అంత మంచి ఎంబ్రియోస్ రావు, బట్ వాళ్ళ ఎగ్ అండ్ స్పర్మ్ తోటి చేసిన ఎంబ్రియోస్ కాబట్టి మనం ట్రై చేస్తాం. ఎంబ్రియోస్ బాగాలేదు, ఎగ్ క్వాలిటీ వల్ల బాగాలేదు, మనకి తెలిసి తెలిసి స్పర్మ్ క్వాలిటీ వల్ల బాగాలేదు అన్నప్పుడు donor is the next option. ఒక్కొక్కసారి చాలా మంచి ఎంబ్రియోస్ ఫామ్ అవుతాయి, కానీ ఎంత చేసినా ఎండోమెట్రియం పెరగదు. చాలా మందులు వాడి వాడి ఒక సర్టన్ లిమిట్ ఆఫ్ ఎండోమెట్రియం వచ్చాక ఇంకా ట్రాన్స్ఫర్ చేసేస్తాం. వాళ్ళకి ఎండోమెట్రియం ప్రాబ్లం అని మనకు అర్థమైపోతుంది కాబట్టి నెక్స్ట్ టైం దాని మీద ఎక్కువ వర్క్ చేస్తాం. లేదు ఎన్నిసార్లు చేసినా ఎండోమెట్రియం రావట్లేదు అంటే సరోగసీ ఆఫర్ చేస్తాం. బట్ చాలామందికి ఎండోమెట్రియం బాగుంటుంది, ఎంబ్రియోస్ కూడా బాగుంటాయి, అయినా నిలబడదు. వాళ్ళు ఓపిక్గా ఇంకొకసారి ట్రై చేయడమే, అంతకుమించి పర్సిస్టెన్స్ ఉండాలి. నలుగురికి రానప్పుడు మళ్ళీ ట్రై చేస్తే ఇంకో ఇద్దరికి వస్తుంది, ఇంకా ఇద్దరు మిగులుతారు. ఆ ఇద్దరు ఇంకోసారి ట్రై చేస్తే ఇంకొకళ్ళకి వస్తుంది, అప్పటికి ఒకళ్ళు మిగులుతారు. ఆ ఒకళ్ళు వాళ్ళు కాకూడదు, but persistence is the key. You keep trying, you will succeed at some point of time. Of course ఇది చాలా emotionally, physically draining and financially also, but mentally prepare అయ్యి మనకి రిసోర్సెస్ ఉంటే ఖచ్చితంగా you can keep trying.